అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఆసరా పెన్షన్కి సంబంధించి తాజాగా కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేవి రావడం జరిగింది. ఈ వీడియోలో మీకు చాలా స్పష్టంగా వివరిస్తాను. అందరూ వీడియోని చివరి వరకు చూడండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే మన ఛానల్ని ఫాలో అవుతుండండి. అండ్ మర్చిపోకుండా మన ప్రతి ఒక్క వీడియోని కూడా లైక్ చేసి సపోర్ట్ తెలియజేస్తారని కూడా ఆశిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా ఇవాళ పెన్షన్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కనుక వచ్చేసినట్లయితే, ఈరోజు ముఖ్యంగా 4000 పెన్షన్లకి సంబంధించి ఇంకెప్పుడు ఇస్తారు? ఈ చేయూత పెన్షన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకుండా దాదాపుగా ఆ 7 నెలలలో 6,300 కోట్ల రూపాయలను ఆదా చేసి రుణమాఫీ కింద రైతులకి కట్టబెడుతుంది తప్ప, సో అండగా ఉండాల్సిన రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగులను, వృద్ధులను పట్టించుకోవట్లేదని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు గత కొంతకాలంగా పోరాటం చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ పెన్షన్దారులకి సంబంధించిన విధి విధానాలపై కసరత్తు ప్రారంభించినట్లుగా తెలుస్తుంది పూర్తి స్థాయిలో. దీనికి సంబంధించి కూడా దాదాపుగా 800 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేస్తుంటే, ఇప్పుడు కొత్తగా చాలామంది అనర్హులు కూడా ఈ పెన్షన్ పొందుతున్నారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం గ్రహించినట్లుగా తెలుస్తుంది. అయితే మరికొద్ది రోజులలో సర్వే ప్రారంభించబోతున్నట్లుగా తెలుస్తుంది అనమాట. సో తెలంగాణ రాష్ట్రంలో మొత్తానికి ఆసరా పెన్షన్లకి సంబంధించి ఇప్పుడు అర్హత లేకున్నా పొందేవారికి, అలాగే అర్హతలు ఎవరు, కొత్తగా అప్లై చేసుకున్న వారు ఎవరు, వీళ్ళందరికీ కూడా ఒక సర్వే నిర్ధారణతో గ్రామ కార్యదర్శుల ఆధారంగా కూడా ఒక కాలపట్టికను రెడీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించిన సమావేశంలో ఒక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఒకవేళ ఇంప్లిమెంటేషన్ లేట్ అవుతే మాత్రం ఖచ్చితంగా జూలైలో విడుదల చేసే విధంగా పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపడతామని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు ఒక స్టేట్మెంట్ ఈరోజు ఒక ప్రకటన ద్వారా అయితే చూసుకోవచ్చు. సో 4000 రూపాయల పెన్షన్ అనేది వచ్చే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా తప్పిస్తున్నాయి. అలాగే పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్లో కూడా దాదాపుగా 7,000 రూపాయల పెన్షన్ కూడా అందిస్తున్న దాఖలైతే మనం చూస్తున్నాం. సో తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క ఆసరా పెన్షన్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వైఖరి విధానం మారే అవకాశాలు అయితే తప్పిస్తున్నాయి. సో మీరు ఈ సర్వేకి సంబంధించి అలాగే ఈ ఒక కామెంట్ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. కేసీఆర్ ప్రభుత్వం ఆసరా పెన్షన్ని మంచిగా ఇచ్చిందా, రేవంత్ రెడ్డి లేదా కాంగ్రెస్ ప్రభుత్వం ఆసరా పెన్షన్ మంచిగా ఇచ్చిందా అనేది కామెంట్ సెక్షన్లో మీకు ఏది బెస్ట్ అనిపిస్తే అది చేసే ప్రయత్నం చేయండి. ఇవాళ లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మిస్ కావద్దనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.